Routine immunization అంటే మనం రొటీన్గా అంటే డైలీ మన పుట్టినప్పటి నుంచి పిల్లలకు ఏ ఏ టీకాలు ఇస్తాం అనేది దాన్ని రోటీన్ ఇమ్యునైజేషన్ ప్రోగ్రామ్ అంటారు. దాంట్లో మనకు నవజాత శిశువులు అంటే జీరో బార్న్ బార్న్ బేబీ నుంచి ఐదు సంవత్సరాల వరకు అయితే యూనివర్సల్ ఇమ్యునైజేషన్ ప్రోగ్రామ్ అని ఉంటుంది. And up to sixteen years immunization అయితే ఇమ్యునైజేషన్ అంటే ఏంటి? టీకాలు తీసుకోవడం. టీకాలు ఏంటంటే ప్రివెన్షన్ ఆఫ్ డిసీజ్, అంటే మనం డిస్ రోగాలు రాకుండా చూసుకునేదానికి ఇమ్యునైజేషన్ చేస్తాము. మెయిన్ గా రోటీన్ ఇమ్యునైజేషన్ అంటారు. అక్కడ యూనివర్సల్ ఇమ్యునైజేషన్ ప్రోగ్రామ్ అనేది గవర్నమెంట్ తరఫు నుంచి చేసే ప్రోగ్రామ్. రోటీన్ ఇమ్యునైజేషన్ అనేది మనకు వ్యాధులు రాకుండా చూసుకోవడానికి మెయిన్లీ ఏంటంటే మనకు చిన్నప్పటి నుంచి చూస్తూ ఉంటాము, స్మాల్ పాక్స్ కానీ లేకుంటే బీసీజీ ఏంటంటే ట్యూబర్క్యులోసిస్, ఏవైతే రోగాలు మనకి దీర్ఘకాలికంగా వ్యా వేధిస్తుంటాయి అండ్ మనకు అంటే మరణాల శాతం ఎక్కువ ఉంటుంది. అట్లాంటి ప్రివెంట్ చేయడానికి మనం ఇమ్యునైజేషన్ తీసుకుంటాం. దీంట్లో భాగంగా మనకు రొటీన్ ఇమ్యునైజేషన్లో భాగంగా మనకి ఏమేమి ఇస్తారు? ట్యూబర్క్యులోసిస్ ప్రివెంట్ చేయడానికి చిన్నపిల్లల్లో ట్యూబర్క్యులోసిస్ డెత్స్ ఎక్కువ ఉంటాయి, దానికి బీసీజీ ఇస్తాము. అండ్ గోరంత వ్యాధి అంటే D P T, diphtheria, pertussis and tetanus, ఈ వ్యాధుల వల్ల డెత్ రేట్స్ ఎక్కువ ఉంటాయి, అంటే మరణాల శాతం ఎక్కువ ఉంటుంది. కాబట్టి ఆ మరణాల శాతాన్ని తగ్గించడానికి మన ఇమ్యునైజేషన్ ప్రోగ్రామ్ చేస్తుంటాం. ఏంటంటే స్టార్టింగ్లో మనకు కొన్ని వ్యాధులు ఉండేది, ఎలా అయితే ప్రోగ్రెస్ అవుతుంది సైంటిఫిక్లో ఇంప్రూవ్మెంట్ అవ్వడం వల్ల నంబర్ ఆఫ్ డిసీజెస్ ఏంటంటే number of preventable diseases through immunization increase అయినాయి. దానివల్ల మనకి ఇప్పుడు ప్రెసెంట్గా బీసీజీ ఇస్తున్నాము, పోలియో ఇస్తున్నాము అండ్ హెపటైటిస్ బి, ఇట్లాంటి వ్యాక్సిన్స్ అన్నీ ఇస్తున్నాం మనం in the program. And measles, rubella, తట్టు అంటారు మీజిల్స్, అట్లాంటి వ్యాధులు రాకుండా అంటే చిన్నప్పుడే మనకు రాకుండా ప్రివెంట్ చేయడానికి ఈ వ్యా రోటీన్ ఇమ్యునైజేషన్ ప్రోగ్రామ్ చేస్తున్నాం. ఇది అందరికీ వచ్చే డౌటే, ప్రెగ్నెన్సీ వాళ్ళకి టీకాలు ఇవ్వచ్చా అనేది. ప్రెగ్నెన్సీ వాళ్ళకి మెయిన్గా ఏంటంటే ఇవ్వచ్చు, అట్లా ఏం లేదు. ఇప్పుడు మనము కొన్ని డిసీజెస్ ఉంటాయి ప్రెగ్నెన్సీలో, టీటీ అనేది బాగా అంటే ఏంటంటే వాళ్ళకి ఇన్ఫెక్షన్స్ వచ్చే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. టీటీ ఏంటంటే వాళ్ళు ఆపరేషన్కి వెళ్తూ ఉంటారు, లేకుంటే easy prone to tetanus infections ఉంటాయి. కాబట్టి ఏంటంటే ఆ ఇన్ఫెక్షన్ వల్ల పిల్లలకి అంటే పుట్టబోయే పిల్లలకి ఏమైనా ప్రాబ్లం రాకుండా అండ్ వూమ్లో ఉన్న పిల్లలు అంటే గర్భసంచిలో ఉన్న పిల్లలకి ఏ ఏ ప్రాబ్లం రాకుండా ఇచ్చే ఇంజెక్షన్స్ ఉంటాయి. దాంట్లో మెయిన్గా మనము ఇప్పుడు ప్రెసెంట్ మన గవర్నమెంట్ ప్రోగ్రామ్ కింద ఇచ్చేటి టీటీ ఇంజెక్షన్స్ ఇస్తున్నాం. మెయిన్గా ఫస్ట్ ఫస్ట్ ట్రైమిస్టర్లో within gap of one వన్ మంత్ ఇస్తున్నాం వ్యాక్సిన్స్. అట్లా ఏం లేదు, కొన్ని వ్యాక్సిన్స్ ఉంటాయి ప్రివెంట్ చేసి అంటే అవసరం లేని, మెయిన్గా లైవ్ అటెన్యూటెడ్ లైవ్ వ్యాక్సిన్స్ ఉంటాయి. అవి ఏంటంటే భూమికి ఇన్ఫెక్ట్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయనేసి అవాయిడ్ చేయమంటారు. జనరల్గా అయితే అన్ని వ్యాక్సిన్స్ ఇవ్వ ఇవ్వచ్చు, అంటే ప్రివెన్షన్ కోసమే కాబట్టి we can give vaccines. Pregnant వాళ్ళకి వ్యాక్సిన్స్ అనేది ప్రివెంటబుల్ ఏం అంటే ఇవ్వకూడదు అని ఏం రూల్ లేదండి. కొన్ని వ్యాక్సిన్స్ ఇవ్వగలుగుతాం, కొన్ని వ్యాక్సిన్స్ లైవ్ వ్యాక్సిన్స్ అనేవి ప్రికాషన్స్ చెప్తుంటాం. What are the vaccines should be given అంటే మన గర్భస్థ మహిళలకి ఏ వ్యాక్సిన్స్ ఇవ్వగలుగుతామో జనరల్గా ఇస్తూ ఉంటాం. ఇంతకుముందు కోవిడ్ టైంలో మనం ప్రివెంట్ చేసాం, మెయిన్గా ప్రెగ్నెంట్ ఉమెన్స్కి వ్యాక్సిన్స్ ఇవ్వద్దు అనేసి చెప్పాము. ఎందుకంటే ట్రయల్స్ క్లినికల్ ట్రయల్స్ లేవు అప్పటికి. సో we have prevented, అంటే మనము గర్భస్థ ఉన్న వాళ్ళకి లేకుంటే ఇమ్యూనో కాంప్రమైజ్ ఉన్న వాళ్ళకి మనం స్టార్టింగ్లో ప్రివెంట్ చేసాం వాళ్ళకి ఇవ్వకుండా. పిల్లలకి అనేది మనం వ్యాక్సిన్ ఇమ్యునైజేషన్ అనేది పిల్లలకే ఇస్తుంటాం మెయిన్గా. మెయిన్గా ఏంటంటే ప్రివెంటబుల్ డిసీజెస్ ఏదైతే చిన్న పిల్లలకు ఉంటాయో ఆ అంటే వాళ్ళకి రాకుండా ప్రివెంట్ చేసే డిసీజెస్ ఉంటాయి. దాంట్లో ఏంటంటే మెయిన్గా బీసీజీ ఇస్తాము, B C G, hepatitis B and O P V ఇస్తాము. తర్వాత నెక్స్ట్ సిక్స్ మంత్ సిక్స్ వీక్స్కి six weeks fourteen weeks and మళ్ళీ త్రీ మంత్స్ సిక్స్ మంత్స్కి ఒకసారి ఇస్తామండి. నైన్ మంత్స్కి ఒకటి ఉంటుంది అండ్ routine immunization షెడ్యూల్ ఉంటుంది నైన్ మంత్స్కి. ఇందులో మనకి జనరల్గా ఇచ్చే ఏమేమి వ్యాక్సిన్స్ అంటే బి ఓపీవీ ఇస్తాము, O P V and rota virus vaccines ఇస్తాము, and polio injectable polio vaccines ఇస్తాము, అండ్ డిపిటీ వ్యాక్సిన్స్ ఇస్తాము. డిపిటీ అనేది పెంటావాలెంట్ వ్యాక్సిన్. ఇది ఏంటంటే based on doses two O P V అనేది త్రీ డోసెస్ ఇస్తాము. మనం ఏంటంటే నైన్ మంత్స్ వరకు మీజిల్స్ అండ్ రుబెల్లా ఇస్తాము. And in between giving vitamin A vaccines కూడా ఎవ్రీ సిక్స్ మంత్స్ ఒకసారి ఇమ్యునైజేషన్ ఇమ్యునైజేషన్ షెడ్యూల్ కిందనే ఇస్తాము. అండ్ ఆఫ్టర్ that మనం ఎయిటీన్ మంత్స్కి మళ్ళీ మీజిల్స్ ఇట్లా టూ డోసెస్ ఇస్తాం అండ్ బూస్టర్ డోసెస్ కూడా ఇందులో ఇస్తాం. ఎవ్రీ ఫైవ్ ఇయర్స్కి ఒకసారి మళ్ళీ టీటీ అనేది డిపిటీ టీటీ అనేది as a part of universal immunization program will be giving this immunization program mainly to prevent diseases. పిల్లలకి డిసీజెస్ రాకుండా ఏంటంటే పిల్లల మరణాల శాతం తగ్గించడానికి అండ్ ఇంప్రూవ్ our MMR అంటే ఇన్ఫాంట్ మోర్టాలిటీ రేట్ ఇంప్రూవ్ చేసుకోవడానికి మనం ఇచ్చే ఇమ్యునైజేషన్ ఇస్తుంటాం. Mainly what are the diseases generally we are facing అంటే మన రొటీన్ మన పిల్లలకి ఏవేవి వచ్చి మన ఇక్కడ మన ఇండియాలో ఏవేవి దానివల్ల ఎక్కువ మరణాలు అవుతుంటే అవి ప్రివెంట్ చేయడానికి ఇచ్చే వ్యాక్సిన్స్ను మన ఇమ్యునైజేషన్ ప్రోగ్రాంలో ఇస్తుంటాం.
మెయిన్గా వ్యాక్సిన్కి వ్యాక్సిన్కి డోసెస్ ట్వంటీ ఎయిట్ డేస్ ఉంటుందమ్మా. దాని ద్వారా ఏంటంటే ఒక వ్యాక్సిన్కి ఒక వ్యాక్సిన్ పీక్ పీరియడ్ ఉంటుంది. ఏంటంటే విత్ ఇన్ ఫోర్టీన్ డేస్ తర్వాత మనకు వ్యాక్సిన్ ఇమ్యూనిటీ హై ఉంటుంది. దాని తర్వాత ట్వంటీ ఎయిట్ డేస్కి ఒక వ్యాక్సిన్ ఇస్తుంటాం. మెయిన్గా స్కిప్ చేస్తే ఏంటంటే జనరల్గా మనకు కొందరు ట్రైబల్ పీపుల్ ఉంటారు, ప్లస్ నొమాడిక్ పీపుల్ అంటే సంచార జాతులు, వీళ్ళ వాళ్ళు ఏంటి అంటే వ్యాక్సిన్స్ కొందరు ట్రెడిషనల్గా కానీ కొందరు they will not support, అంటే వాళ్ళు తీసుకోవడానికి ఇష్టపడరు వ్యాక్సిన్స్. ఎట్లయితే మనం కోవిడ్గా చూసాం, కోవిడ్ టైంలో చూసాం, పీపుల్ అంటే రిలక్టెంట్, అంటే ఇష్టపడరు వ్యాక్సిన్ తీసుకుంటే ఇంకేమవుతుందో అన్న ఫీలింగ్ వస్తుంది. ఏంటంటే వ్యాక్సిన్ తీసుకోకుండా ఇప్పుడు చిన్నపిల్లలు మనం వ్యాక్సిన్ తీసుకోకుంటే మళ్ళీ ఇమీడియట్ గా ఇప్పించచ్చు. కొన్ని వ్యాక్సిన్స్ ఉంటాయి ఏంటంటే సర్టన్ పీరియడ్ వరకే ఇస్తే it will be effective. Like hepatitis Hib vaccine అని ఉంటారు, ఏంటంటే చిన్నపిల్లలు ట్వంటీ ఫోర్ అవర్స్ లోపలే ఇవ్వాలి. బీసీజీ అనేది కూడా వన్ మంత్ లోపల, వన్ టు వన్ ఇయర్ లోపలే ఇస్తారు. అండ్ ఈ వ్యాక్సిన్స్ ఏంటంటే మనం స్కిప్ అయినాక అనేసి okay we can start the schedule again. అంటే మనం ఒకవేళ పేషెంట్ అంటే బాబు ఆపేసిన లేకుంటే ఇప్పటివరకు తీసుకోలేదు, వన్ ఇయర్ లోపల అయితే we can give different type of vaccines ఉంటాయి, రోటా వ్యాక్సిన్స్ కానీ ఎంఆర్ కానీ we can give. కానీ వన్ ఇయర్ దాటిన తర్వాత we'll have another schedule. అంటే మనకు పిల్లలకు వన్ ఇయర్ దాటిన తర్వాత ఈ రోటా వ్యాక్సిన్స్ కానీ ఎంఆర్ వ్యాక్సిన్స్ అంటే మీజిల్స్ తట్టు ఆ వ్యాక్సిన్స్ ద్వారా యూజ్ ఏమి ఉండదు పిల్లలకి. ఏంటంటే అక్కడికి వాళ్ళకి మన హర్డ్ ఇమ్యూనిటీ ద్వారా వాళ్ళకి ఇమ్యూనిటీ వచ్చేసి ఉంటుంటుంది. కాబట్టి వన్ ఇయర్ దాటిన పిల్లలకి మనకు వేరే షెడ్యూల్ ఉంటుంది. మెయిన్గా డిపిటీ కానీ అట్లాంటి బూస్టర్స్ డోసెస్, ఓపీవీ ఓపీవీ అనేది మనం జనరల్గా పోలియో వ్యాక్సినేషన్ ఇస్తుంటాము. ఎవరైతే మిస్ అయిన పిల్లలకి ఇస్తుంటాం. అంటే మనకి మిస్ అయినది అనేది అక్కడ వరకు ఏ వన్ ఇయర్ లోపు ఉన్న పిల్లలకైతే we'll start the schedule, universal immunization schedule start చేస్తాము. కానీ వన్ ఇయర్ దాటిన పిల్లలకి అనేది ఒకవేళ తీసుకోకుండా ఒక్క వ్యాక్సిన్ కూడా తీసుకోకుంటే వన్ ఇయర్ దాటిన పిల్లలకి కొన్ని వ్యాక్సిన్సే ఇవ్వగలుగుతాం మనం. ఏవైతే మనకు వన్ ఇయర్ దాటిన పిల్లలకి అవసరం లేదు, ఎందుకంటే మీజిల్స్ కానీ వేరే బీసీజీ కానీ ఇవన్నీ అవసరం లేదు. ఎందుకంటే they will be getting the herd immunity. అంటే మనకు దే అంటే మనం ఆల్రెడీ పిల్లలకి అట్లాంటి ఆ వ్యాక్సిన్ అంటే ఆ డిసీజెస్ ఒకసారి ఇన్హేల్ చేసుకుంటారు కొందరికి, అంటే చుట్టుపక్కల వాతావరణం నుంచి తనకి ఇమ్యూనిటీ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. సో స్కిప్ అయినా కానీ we'll be giving vaccines compulsory తీసుకోవాల్సిందే వ్యాక్సిన్స్. అట్లా స్కిప్ అయితే మనం వదిలేయాల్సిన అవసరం లేదండి. స్కిప్ అయితే we can give, లేకుంటే తీసుకోకుండా ఇప్పటి వరకు నెక్స్ట్ మనం will be starting vaccines.
ఇప్పుడు వ్యాక్సిన్ అవైలబిలిటీ అనేది it's not అంటే మనకి ఇప్పుడు యూనివర్సల్ ఎక్కడైనా దొరుకుతుందమ్మా. మెయిన్ గా గవర్నమెంట్ ఫెసిలిటీస్ లో మనకు సబ్ సెంటర్స్ అండ్ ఈ విలేజ్లలో ASHA A N Ms they will be mobilizing. అంటే వాళ్ళు వచ్చేసి పిల్లలు పుట్టంగానే ఏ టీకాలు తీసుకోవాలి, లేకుంటే మనకు ఎంఐహెచ్ అంటే మా మెటర్నల్ Health ప్రోగ్రామ్స్ అనేవి చాలా జరుగుతూ ఉంటాయి గవర్నమెంట్ తరఫు నుంచి. దాని ద్వారా మనం తీసుకోగలుగుతాం. అట్లా కాకుండా ఒకవేళ కొన్ని కొన్ని వ్యాక్సిన్స్ ఉంటాయి, ఏంటంటే పెద్ద అయిన వాళ్ళకి yellow vac yellow fever vaccines అనేసి, చికెన్ పాక్స్ వ్యాక్సిన్స్ అనేది ఏమంటే ఇట్లాంటి వ్యాక్సిన్స్ ఏంటంటే అబ్రాడ్ పోయే పిల్లలకి వాళ్ళకి కంపల్సరీ అడుగుతారు. ఎందుకంటే ఆ ఫీవర్స్ మనకు ఫెమిలియర్ కాదు మన ఇండియాలో, కానీ వాళ్ళు అబ్రాడ్ వెళ్ళే వాళ్ళకి వ్యాక్సిన్స్ అట్లాంటి అవసరం. అట్లాంటి వ్యాక్సిన్స్ ఉన్నాయి మనకు హైదరాబాద్ లో వైఎంసీఏలో మన సెంటర్ ఉంటుంది, వ్యాక్సినేషన్ సెంటర్, అక్కడ మనకి ఇస్తారు. లేకుంటే ప్రైవేట్ గా కూడా వ్యాక్సిన్ ఏదైనా ఇప్పుడు మన పిల్లలు అనేది మెయిన్ గా పీడియాట్రిషియన్ ఇవ్వగలుగుతారు, లేకుంటే గవర్నమెంట్ తరఫు నుంచి మన సబ్ సెంటర్స్ లో ఏఎన్ఎంస్ will be mobilising, లేకుంటే ఏ గవర్నమెంట్ హాస్పిటల్లో అయినా ఇమ్యునైజేషన్ ప్రోగ్రామ్ జరుగుతూ ఉంటుంది every Wednesday and Saturdays in our తెలంగాణలో మెయిన్గా Wednesday and Saturdays immunization programs జరుగుతూ ఉంటాయి. అప్పుడు మన హాస్పిటల్స్లో కానీ different types of pediatricians any ఎక్కడైనా మనం తీసుకోవచ్చు. మనకి ప్రైవేట్లో తీసుకోవచ్చు, గవర్నమెంట్లో తీసుకోవచ్చు. గవర్నమెంట్లో అనేది ఫ్రీ సప్లై ఉంటుంది, ప్రైవేట్లో కూడా with minimal cost they will be providing vaccination. As నేను ఇంతకుముందు చెప్పినట్టే యూనివర్సల్ ఇమ్యునైజేషన్ ప్రోగ్రామ్ అని ఉన్నది గవర్నమెంట్ తరఫు నుంచి. It's an all India program. ఆ ప్రకారం ప్రకారం పుట్టిన అంటే నవజాత శిశువు అప్పుడే పుట్టిన పిల్లల నుంచి near about sixteen years sixteen years పిల్లల వరకు ఏ వ్యాక్సిన్స్ అనేది యూనివర్సల్ ఇమ్యునైజేషన్ ప్రోగ్రామ్ కింద కవర్ అవుతూ ఉంటుంది. అండ్ డిఫరెంట్ స్టేజెస్ ఎట్లయితే నేను ముందు చెప్పినట్టు six weeks, ten weeks, fourteen weeks, nine months and తర్వాత ఎయిటీన్ ఎయిటీన్ మంత్స్లో and five years and sixteen years, ఇట్లా ఎవ్రీ ఫైవ్ ఇయర్స్ తర్వాత ఎవ్రీ ఫైవ్ ఇయర్స్ ఒకసారి వ్యాక్సినేషన్ ఉంటుంది. ఇమ్యునైజేషన్ ఇమ్యునైజేషన్ ప్రోగ్రామ్ అండ్ మదర్కి మదర్ Health ప్రోగ్రామ్స్ అని ఉంటాయి. దాని ప్రకారం ముస్కాన్ అనేసి, సా న్యూమోనియా ప్రివెంట్ చేయడానికి సాన్స్ అనే programs, different types of programs ఉన్నాయి మనకు వ్యాక్సినేషన్ గవర్నమెంట్ తరఫు నుంచి. అండ్ ప్రైవేట్లో అయితే you know what mother health programs అని డిఫరెంట్ హాస్పిటల్స్ they will వాళ్ళ తగ్గట్టు వాళ్ళు ప్రోగ్రామ్ డిజైన్ చేసుకుంటుంటారు.